అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ Lakshmidevi అనుగ్రహం కోసము లక్ష్మీదేవిని పూజ చేస్తూ ఉంటారు. నారాయణుడి నుంచి అందరూ కూడా అమ్మని ఆరాధిస్తూనే ఉంటారు. ముందు ఆమె స్వర్గలక్ష్మిగా ఉంది. కానీ ఇంద్రుడు చేసిన పొరపాటు వల్ల ఆమె క్షీరసాగరంలో కలిసిపోయింది. ఇంద్రుడిలో క్రమక్రమంగా అహంకారం మొదలైంది. పరమేశ్వరుడి అనుగ్రహంతో ముల్లోకాలకు అధిపతి అయి ఆయన ఇచ్చిన శక్తితో జింబాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. ఆ సంతోషంలో ఐరావతం అనే ఏనుగు మీద ఊరేగుతున్నాడు. ఆ సమయంలో వైకుంఠం నుంచి వస్తున్న దుర్వాస మహర్షి ఇంద్రుణ్ణి చూసి రాక్షస సంహారం చేసిన ఇంద్రుడికి విష్ణుమూర్తి పాదం మీద ఉన్న పుష్పాన్ని విష్ణు ప్రసాదంగా ఇచ్చాడట. ఇంద్రుడు దానిని ఏనుగు కుంభస్థలం మీద నిర్లక్ష్యంగా పెట్టాడట. అతన్ని మించిన మదంతో ఉన్న ఏనుగు ఆ ప్రసాదాన్ని తొండంతో తీసి కింద పడేసి కాలితో తొక్కి వెళ్ళిపోయింది. ఆ ప్రసాదం వల్లనే నీకిన్ని సంపదలు వచ్చాయి. ఆ ప్రసాదాన్నే తొలనాడావు కాబట్టి నీ సంపదంతా నీటిపాలవుతుంది అని మహర్షి శపించాడట. మునిశాపం తగలగానే బ్రహ్మ దగ్గరకు ఇంద్రుడు వెళ్ళి తను చేసిన తప్పు చెప్పి, నా సంపద పోయినా పర్వాలేదు, కానీ మళ్ళీ ఎప్పుడూ అహంకారం మొలకెత్తని స్థితిని నాకివ్వు అని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ, నీ ఇంద్రియ శక్తులన్నీ ప్రసాదాలే. ప్రసాదమంటే అనుగ్రహము. విష్ణువును విడిచిపెడితే ఆయన వెంట ఐశ్వర్యాలన్నీ వెళ్ళిపోతాయి, లక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. విష్ణువు వేరు, ఆయన ప్రసాదం వేరు కాదు. అందువలన ఇప్పుడు నువ్వు ఆయనను శరణు వేడు అని నారాయణుని దగ్గరకు తీసుకెళ్ళాడు. నీ దయ కోసం వచ్చాను, నా పైన దయ చూపించి నాకు జ్ఞానం వచ్చేలా చెయ్యి అంటాడు ఇంద్రుడు. నీకు జ్ఞానంతో పాటు ఈ లోకాలను ఏలటానికి కావలసిన బుద్ధి కూడా ఇవ్వాలి. అందువలన క్షీరసాగర మదనం చెయ్యి అని చెప్పి Lakshmidevi ఎక్కడ ఉంటుందో ఆ ప్రదేశాలన్నీ కూడా విష్ణుమూర్తి స్వయంగా ఇంద్రుడికి తెలియజేశాడు. ఏ ఇంట్లో అయితే సదాచారము, శుచి శుభ్రత ఉంటాయో ఆ ఇంట్లో Lakshmidevi ఉంటుంది. ఏ ఇంట్లో ఉత్సాహము, ఉల్లాసము, ప్రేమ, అన్యోన్యత, నిష్కపటత్వము ఉంటాయో అక్కడ Lakshmidevi ఉంటుంది. ఎంత ప్రయత్నించినా, ఎన్ని సాధనలు చేసినా మన బుద్ధి మన చేతిలో లేదు. అనేక శక్తుల ప్రభావము దాని మీద ఉంటుంది. ఏ ఇంట్లో అయితే శంఖధ్వని వినపడదో ఆ ఇంట్లో తులసి ఉండదు. ఏ ఇంట్లో శంఖధ్వని ఉండదో, తులసి చెట్టు ఉండదో అక్కడ Lakshmidevi ఉండదు. యోగ్యులైన వేదవేత్తలకు భోజనం పెట్టటము, శివార్చన ఏ ఇంట్లో జరుగుతాయో అక్కడ Lakshmidevi స్థిరంగా ఉంటుంది. కలియుగంలో అశ్రద్ధ, దుర్మేధ రాజ్యమేలుతున్నాయి. శ్రద్ధ, మేధ ఎక్కడుంటే అక్కడ Lakshmidevi ఉంటుంది. మిగిలిన చోట్ల అలక్ష్మి ఉంటుంది. విష్ణు నింద, విష్ణు భక్తుల నింద చేసేవారిని మహాలక్ష్మీదేవి విడిచి వెళ్ళిపోతుంది. శుద్ధత లేనివాడు, క్రూరుడు, ఇతరులను నిందించే విప్రుడి ఇంటిని అమ్మ విడిచి వెళ్ళిపోతుంది.
గరికను, పువ్వులను ఎవరైతే గోళ్లతో చిక్కుతారో వారిని అమ్మ విడిచిపెడుతుంది. వేలి కొనలతో, గోళ్లతో నేల మీద రాసిన లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. ఎవరైనా పేదవారు ఇంటికి వచ్చి అడిగినప్పుడు వారికి ఏమీ ఇవ్వకుండా పంపించినట్లయితే ఆ ఇంటి నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. సూర్యోదయంలో, సూర్యాస్తమయంలో ఎవరైతే భోజనం చేస్తారో, ఎవరైతే ఆ సమయంలో నిద్రపోతూ ఉంటారో వాళ్ళ యొక్క ఇంటిని లక్ష్మీదేవి విడిచిపెట్టేస్తుంది. ఆ సమయంలో కేవలము అనుష్ఠానం చెయ్యాలి. ఆచారహీనుడైన విప్రుణ్ణి లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఆచారహీనుడైన విప్రుని దగ్గర లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు. కాళ్ళు కడుక్కొని తుడుచుకోకుండా తడికాళ్లతోనే నిద్రపోతే ఆ ఇంటిని లక్ష్మీదేవి విడిచిపెడుతుంది. శిరస్సుకు నూనె రాసుకుంటూ ఎవరినైనా ముట్టుకున్నట్లయితే వాళ్ళిద్దరినీ కూడా లక్ష్మి విడిచిపెడుతుంది. వ్రత నియమం లేకుండా, ఉపవాస నియమం లేకుండా జీవించే ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. సంధ్యాహీనుడైన ద్విజుణ్ణి లక్ష్మీదేవి విడిచిపెడుతుంది. ఎక్కడైతే విష్ణు ప్రశంస, విష్ణు భక్తుల ప్రశంస ఉంటాయో అక్కడ అమ్మవారు ఉంటుంది. ఎక్కడ శివలింగార్చన, శివ సంకీర్తన జరుగుతాయో, ఎక్కడైతే దుర్గాదేవిని అర్చన చేస్తారో, ఎక్కడ సర్వదేవతలని పూజిస్తారో అక్కడ అమ్మ స్థిరంగా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఉంటూ ఇందులో చెప్పిన విధి విధానాలను జాగ్రత్తగా పాటించినట్లయితే మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కలిగి వారింట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అని నారాయణుడు ఇంద్రుడికి బోధించాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.